Medaram Sammakka Sarakka Jatara ఆసియాలోనే అత్యంత పెద్దదైనటువంటి గిరిజన జాతర ఇది. దక్షిణ కుంభమేళగా పిలుస్తారు. ఎందుకంటే అంత మంది పబ్లిక్ ఇక్కడ వనదేవతల దర్శనం కోసం 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి జాతరకు విచ్చేస్తారు కాబట్టి దక్షిణ కుంభమేళగా పిలుస్తారు. సుమారుగా ఇంచుమించుగా కోటి వరకు జనాలు కూడా Sammakka Sarakka దర్శనం కోసం వస్తుంటారు. సో అయితే ఇక్కడ మేడారం జాతరకు వెళ్ళేటువంటి భక్తులందరూ కూడా ముందుగా మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళేటువంటి ముందు వారి దర్శనానికి, వనదేవతల దర్శనానికి ముందుగా కూడా వేములవాడ రాజన్న దర్శనం చేసుకోవడం మనం పరిపాటిగా చూస్తూ ఉంటాం. సాధారణంగా చాలామంది కూడా పబ్లిక్ జాతర వస్తుందంటే Medaram Jatara, దానికంటే ముందు వేములవాడలో విపరీతమైనటువంటి రష్ ఉంటుంది. అక్కడ కూడా భక్తులు వెళ్తారు. వేములవాడ రాజన్న దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకి వెళ్తూ ఉంటారు. అసలు ఎందుకు ఇలా వెళ్తారు, ఏంటి దీని వెనుకున్న కథ ఏంటి, ఎందుకు జాతరకు వెళ్తే దానికంటే ముందు రాజన్న దేవాలయానికి వెళ్ళాలనేటువంటి విషయం ఒకసారి పరిశీలిస్తే, సో వనదేవతలైనటువంటి సమ్మక్క సారలమ్మ దర్శించుకునేటువంటి ముందు వేములవాడ పుణ్యక్షేత్రాల మధ్య తరతరాల అవినవభావ సంబంధం ఉందంటూ కూడా చెప్తుంటారు. రాజన్నను వనదేవత సమ్మక్క సారలమ్మ కూడా తాతగా భావించేవారట. తాత మాటలు వింటూ ఆయన చూపిన బాటలో నడిచేవారట వాళ్ళు. అందుకే మేడారం వచ్చేటువంటి భక్తులు రాజన్నను దర్శించుకుని వస్తేనే భక్తులు కోరినటువంటి కోరికలు నెరవేరుస్తూ వరాలు ఇస్తానని వనదేవతలు చెప్పినట్టుగా ఒక కథ ప్రచారంలో ఉంది. అప్పటి నుంచి మేడారానికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ముందుగా వేములవాడలోని రాజన్నను దర్శించుకొని వచ్చేటువంటి ఒక ఆనవాయితీ కొనసాగుతుంది. మరొక కథ కూడా ఉంది దీనికి సంబంధించి. వేములవాడలోని రాజన్న దర్శనం చేసుకొని రావడానికి కారణం, సో వనదేవతలకు గ్రామదేవతలుగా పిలుస్తారు కాబట్టి గ్రామదేవతలను దర్శించుకునేటువంటి ముందు లేదా గ్రామదేవతలను కొలిచేటువంటి ముందు రాజరాజేశ్వర స్వామి క్షేత్రాన్ని దర్శించేటువంటి ఒక ఆనవాయితీ కూడా ఉండేది పూర్వంలో. సో అదే ఆనవాయితీ అనేది కూడా గ్రామదేవతలైనటువంటి వనదేవతలని పూజించడానికి ముందు రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళి దర్శించుకున్నటువంటి తర్వాత గ్రామదేవతలను దర్శించుకునేటువంటి ఒక ఆనవాయితీ కూడా క్రమక్రమంగా పూర్వం నుంచి కొనసాగుతుందంటూ కూడా మరొక కథ కూడా వినిపిస్తూ ఉంటుంది. సో ఏదేమైనప్పుడు ఈ రెండు కారణాల చేత సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళేటువంటి భక్తులు అక్కడికి వెళ్ళి వనదేవతలను దర్శించుకునే ముందు ఈ రకంగా వేములవాడకు వెళ్ళి రాజన్నను దర్శనం చేసుకోవడం అనేది కొనసాగుతూ వస్తున్నటువంటి ఒక ఆనవాయితీ.